ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో సమస్త క్రియలు ఆయన మాత్రమే చేయగలడు. నీ జీవిత విధానం నువ్వు ఎలాగ నడవాలనో ఆయన చెప్పి ఆయన నడిపించే దేవుడు. నిన్నెన్నడు విడువడు, నిన్నెన్నడు ఎడబాయడు. చూడండి, చాలా మంది చెప్తున్నది ఏంటంటే, యేసు ప్రభు ఇండియాలో పుట్టలేదు కదా, ఎక్కడో పుట్టాడు కదా, ఆ మతాన్ని తీసుకొచ్చి మాకు రుద్దుతున్నారు, ఆ మతాన్ని తీసుకొచ్చి మాకంటగడుతున్నారని భయంకరంగా మాట్లాడుతున్నారు. సోషల్ మీడియాలో ఎక్కువగా వినిపిస్తున్న మాట ఇదే. మరి థామస్ ఆల్వా ఎడిసన్ గారు మరి అమెరికాలో మరి ఈ బల్బు కనిపెట్టారు కదా, మరి ఈ బల్బు నువ్వు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోకుండా ఉన్నావా? ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నా. ఎఫెసీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, పూర్వము మీరైతే చీకటి ఉంటిరి, ఇప్పుడు ప్రభునందు వెలుగై ఉన్నారు. దేవునికి స్తుతి కలుగును గాక. వెలుగై ఉన్నారు, ఆయన వెలిగించాడు. పూర్వము ఈ పట్టణం అంతా, ఈ ప్రపంచమంతా చీకట్లో ఉండేది. దేవుడు థామస్ ఆల్వా ఎడిసన్ గారికి మరి అద్భుతంగా జ్ఞానం ఇచ్చి ఆయన ఒక బల్బు కనిపెట్టాడు. ఆయన ఎవరు? అమెరికా దేశస్థుడు. మరి అక్కడ కనిపెట్టిన బల్బు ఇండియాలో నీ ఇంట్లో ఎందుకు పెట్టుకున్నావు? ఇప్పుడు నీ ఇంట్లో వెలుగుందంటే మరి ఆ రోజు ఆయన కనిపెట్టింది. మరి ఆ బల్బే నువ్వు ఇంట్లో తెచ్చిపెట్టుకున్నావే. మరి ఈరోజు ప్రభు ఈ ప్రపంచానికే వెలుగిచ్చాడు. ఆయన హృదయంలో ఆహ్వానించడానికి నీకేంటి బాధ? ఆహ్వానిస్తున్న వారిని చూసి నువ్వు కోపడుతున్నావు, ఆహ్వానిస్తున్న వారిని చూసి నువ్వు భయంకరంగా మాట్లాడుతున్నావు. ఈరోజు నీ ఇంట్లో, నీ కుటుంబంలో వెలుగు ఉందంటే ఆనాడు థామస్ గారు కనిపెట్టిన ఆ బలుపే మరి ఈరోజు నీ కుటుంబంలో వెలుగై ఉంది. క్రీస్తు ఈ లోకానికి వెలిగించడానికి వచ్చాడు. ఆయన మనందరినీ చీకట్లో తడవులాడుతున్న మనల్ని, చీకట్లో బ్రతుకుతున్న మనల్ని, రోగంలో బ్రతుకుతున్న మనల్ని, వ్యాధుల్లో, సమస్యలో, ఇబ్బందులో అన్నిటి నుంచి ఒక ప్రకాశమానమైన వెలుగు నీకు ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. మరి ఈరోజు నువ్వెందుకు మాట్లాడుతున్నావు? మరి ఆ బలుపు తీసుకొచ్చి పెట్టుకున్నావే. ప్రభు యేసుక్రీస్తును నిన్ను వెలిగిస్తాను రా బాబు, నీ బ్రతుకును మారుస్తాను రా బాబు, నీ వ్యసనాలన్నీ తీర్చేస్తాను రా బాబు అని పిలుస్తున్నా కూడా భయంకరంగా తిడుతున్నావు, భయంకరంగా ఆవేశపడుతున్నావు. ఈరోజు ప్రభు నిన్ను చూస్తున్నాడు, నీ మాటలు వింటున్నాడు. ఈరోజు బెత్లెహేంలో పుట్టాడు ఆయన, కానీ ప్రపంచమంతా ఆయన తెలుసుకొని వెలిగించబడతా ఉన్నారు. ఈరోజు అదే వెలుగు నువ్వు కూడా ఆహ్వానించు. ఆహ్వానించే వారిని నువ్వు వ్యతిరేకించు. దేవుని అంగీకరించిన వారిని భయంకరంగా మాట్లాడు. ఈ మతం మాకెందుకు అంటగడుతున్నారని భయంకరంగా మాట్లాడు. ఎందుకంటే ప్రభు నిన్ను కూడా వెలిగిస్తాడు, నీ జీవితాన్ని కూడా మారుస్తాడు. అలా మాట్లాడుతున్న నీవు భయంకరంగా తప్పు చేస్తున్నావు అని గుర్తుపెట్టుకో. ఇప్పటికలా మాట్లాడుకు. ఆయన మతం మార్చడానికి రాలేదు, కానీ మన బ్రతుకును మార్చడానికి లోకానికి వచ్చాడు. ఆయన వాక్యం అంగీకరించు, తప్పకుండా నీవు నీ కుటుంబం వెలిగించబడుతుంది, బాగు చేయబడుతుంది, స్వస్థత పొందుతుంది. అదే ఈరోజు ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతాడు. ఈ ప్రకారంగా ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి ప్రభు వెలిగించి ఈ వాక్య ప్రకారం నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ లోకానికే వెలుగై ఉన్నారు. మేమైతే మునుపు చీకటి వారమే, మా కుటుంబాలు చీకటితో ఉండేవి. ఈరోజు ప్రభా నీ వెలిగించావు. ఆనాడు థామస్ ఆల్వా ఎడిసన్ గారు ప్రభా అద్భుతంగా బల్బు కనిపెట్టి ప్రపంచాన్ని వెలిగించినట్టు ప్రతి హృదయాన్ని కూడా మీరు వెలిగించాలని ఆశిస్తున్నా. ప్రతి వెలుగు, ప్రతి ఒక్కరు ఈ వెలుగును స్వీకరించినట్లు సహాయం అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వృద్ధి పొందించును గాక. ఆమేన్.